We've been waiting for so
వచ్చేసిందండి మాఘమాసం, పెళ్ళిళ్ళ సీజన్. ఇది పెళ్ళిళ్ళ సీజన్ అనే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో ప్రాధాన్యత కలిగిన మాసం. మరి అదేంటో తెలుసుకుందామా? అమోఘ ఫలం ఇస్తుంది ఈ మాఘం. మాఘం అంటే పాపాలు పోగొట్టేది, అందుకే ఇది ప్రత్యేక మాసం. యాగాల్లో అశ్వమేధ యాగం, వ్రతాల్లో సత్యనారాయణ వ్రతం, ధర్మాల్లో అహింస గొప్పవిగా చెప్పబడినట్లే మాఘ స్నానం కూడా అంతే గొప్పగా చెప్పబడింది. అఘం అంటే పాపం, అది పోగొట్టే మాసానికి ఆ గొప్పతనం ఉండడం సహజమే కదా మరి. పద్మపురాణంలో ఉత్తరార్ధంలో చెప్పినట్టుగా సర్వదేవతలు తమ తమ తేజస్సులను ప్రతిక్షేపించే ఆ మాసంలో ఒక్క నదీ స్నానంతో పరమాత్మ సంతుష్టుడవుతాడని ప్రతీతి. ఎందుకంటే జప తప దాన వ్రతాల్లో భగవంతునికి దగ్గర చేసేది స్నానమే. పారే నీటి స్నానం ఎప్పుడూ ఆరోగ్యం కూడా కదా. అయితే ఈ స్నానం సూర్యోదయం కంటే ముందే స్నానం చేస్తే నారద పురాణంలో చెప్పినట్టు అందరి తేజస్సు నిక్షిప్తమైన మంచి ఫలం లభిస్తుంది. గత మాసం సూర్యగమనం మకరానికి మార్పు చెందింది అనుకున్నట్లుగా ఈ మాసం చంద్ర నక్షత్ర గమనం పున్నమిలో ఉండే సమయాన్ని బట్టి నిర్ణయం జరిగింది. అంటే చంద్రుడు మఖ నక్షత్రంలో పున్నమిలో ఉన్న మాసం మాఘమాసం. అంతేకాక ఈ మాసంలో సూర్యుడు భూమికి దగ్గరగా రావడం, ఆ కిరణ ప్రసారం ఒక ప్రత్యేకం. ఆదిత్యునికి ఇష్టమైన ఆదివారాలు ఈ మాసంలో విశేషం. సూర్యోదయం ముందే స్నానం, సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి అష్టకం చదివితే సంపూర్ణ ఫలం, స్నానం చేస్తే అంతే గొప్ప ఫలితం అన్న సందేహం వద్దు. ఎంత ఫలితమో ఈ కథలో తెలుసుకుందాం. నర్మదా నదీ తీరంలో సకల శాస్త్ర పండితుడు సువ్రతుడు అనేవాడు ఒకడుండేవాడు. అయితే అన్నీ తెలిసి అతను మితిమీరిన ధనకాంక్షకు లోబడ్డాడు. ధనం చేతి నిండా సంపాదించినా ఎవరికీ వీసమెత్తు దానం చేసేవాడు కాదు. అంతేకాక ఎంత అష్టదరిద్రుని వద్దైనా అవసరమైతే చేయి జాచే గుణం కూడా ఉండేది. చివరికి ముసలితనాన మంచాన పడి అవయవాలు కదిలించలేని స్థితికి చేరాడు. ఇప్పుడు ఇన్నాళ్ల తన ప్రవర్తనకి కుమిలిపోయాడు. శాస్త్రం తెలిసిన అతనికి మాఘస్నాన ఫలం గుర్తుకొచ్చింది. మాఘే నిమగ్నాః సలిలేసు శీలే విముక్త పాపాస్విదివం ప్రయాంతి అనే మూలమంత్రం పాదం మననం చేసుకుంటూ లేని ఓపికతో నర్మదా నది చేరి తొమ్మిది రోజుల పాటు స్నానం చేశాడు. పదో రోజుకు చలికి తట్టుకోలేక మరణిస్తాడు. ఆఖరి ఘడియల్లో నిర్మల మనసుతో చేసిన స్నానం అతని పాప ఫలాన్ని పోగొట్టగలిగింది, స్వర్గలోక ప్రాప్తం కలిగించింది. మాఘమాసం అమావాస్యన ప్రయాగలో స్నానం చేస్తే మూడు కోట్ల పదివేల ఇతర తీర్థాల్లో స్నానం చేసిన ఫలితం. స్నానం, దానం, శ్రీహరి పూజ వల్ల అమోఘ పుణ్యమని గోస్వామి తులసీదాస్ ఇలా చెబుతాడు. మాఘమాసే తిలాన్యస్త బ్రాహ్మణేభ్య ప్రయచ్చతి సర్వసత్వ సమాకీర్ణం నరకం ననపశ్యతి. అంటే మాఘమాసంలో నల్ల నువ్వుల్ని దానం చేస్తే నరకం ప్రాప్తించదు అని. అంతే.
అంతేకాదు, రాబోయే కాలంలో సూర్యుడు చండప్రచండమై చెలరేగుతాడు కాబట్టి పేదలకు వస్త్రాలు, చెప్పులు, గొడుగు, చల్లని నీరు, నువ్వులు దానాల వల్ల మనకి విశేష ఫలం లభిస్తుందని అర్థం. పౌర్ణమి రోజున బ్రహ్మవైవర్తన పురాణాన్ని దానం చేస్తే వారికి బ్రహ్మలోకమే. ఇక రథసప్తమి నాడు సూర్యుని జననం కాబట్టి ఇది సూర్య జయంతిగా పిలువబడుతుంది. సూర్యగమన సిద్ధాంతాన్ని అనుసరించి మన సాంకేతిక ఇంజనీర్లు నిర్మించిన మూడు అద్భుత సూర్యదేవాలయాలు అరసవెల్లి, కోణార్కలోని సూర్యదేవాలయాలతో పాటు తమిళనాట సూర్యనార్ కోవిల్ సుప్రసిద్ధమైన ఆలయాలు. ఇవే కాక ఇంకా అస్సాంలో సూర్యప్రహార్, గుజరాత్లోని మోధేరా సూర్యదేవళం, బీహార్లోని గయాలో దక్షిణార్క దేవాలయాలు కూడా పేరెన్నికగన్నవే. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో, రోజుల్లో సూర్యకిరణాలు ఆలయంలో ప్రవేశించి ప్రత్యక్ష నారాయణుని ఉనికి చాటుతున్నాయి. అర్చారూపంలో అరసవెల్లిలో పూజలు అందుకుంటున్నాడు. సంవత్సరంలో రెండు రోజులు అర్చామూర్తి పాదాలు తాకే సూర్యకిరణాలు చూసే భక్తులను ఆపడం కష్టంతో కూడుకున్నదే. శ్రీహరి ప్రతిరూపమైన ఇక్కడి విగ్రహం నడుముకు చురకత్తి కలిగి ఇరుహస్తాల్లో ఆరోగ్యం, సంక్షేమం ఇస్తున్నట్లుగా ఉంటుంది. ఉషా పద్మిని ఛాయా సమేతుడై కొలువుంటాడు. అనూరుడు రథసారథిగా సప్తాశ్వ రథారూఢుడై ఇరువైపులా సనకసనందనాలు వింజామర వీస్తూ సేవిస్తూ ఉండగా పూజించే భక్తుల కష్టాలు తొలగించి హర్షాన్ని ఇస్తాడు అని భక్తుల నమ్మిక. క్రమేణా హర్షానందాలు హర్షవెల్లిగా, అదే అరసవెల్లిగా మారింది అని వినికిడి. మాఘమాసంలో వచ్చే వసంత పంచమి సాక్షాత్తు సరస్వతీదేవి జన్మదినం. దీనినే శ్రీ పంచమిగా కూడా పిలుస్తారు. కురుపితామహుడు భీష్ముడు ఇచ్ఛామరణం కోరుకున్నది ఈ మాసంలోనే. వాటి గురించి ఒకసారి గుర్తు చేసుకుందామా? బ్రహ్మ సృజించిన ఈ లోకం మొదట్లో చడీ చప్పుడు లేకుండా ఉండేదట. అది చూసిన చతుర్ముఖునికి నచ్చక అసహనంతో తన కమండలంలోని నీటిని నేలపై చిమ్మాడట. మహానుభావుల చేతలకు ఏదో కారణం ఉంటుందిగా. అలా కింద పడ్డ నీటి బిందువుల నుంచి రెండు చేతులతో వీణ వాయిస్తూ మరో రెండు చేతులతో జపమాల పుస్తకాలతో శ్వేతవర్ణధారణి అయిన సరస్వతి రాకతో అప్పటిదాకా ఆవరించి ఉన్న స్తబ్దత దూరమయ్యిందట. ఆ రోజే మాఘశుద్ధ పంచమి లేదా వసంత లేదా శ్రీ పంచమి. మాఘమాస మరణం అమృతత్వాన్ని ఇస్తుందని ప్రతీతి. అంటే కురుక్షేత్ర యుద్ధ సమయంలో అస్త్రసన్యాసం చేసిన భీష్ముడు ఈ మాసం దాకా అంపశయ్యపై వేచి ఉన్నాడు అని అర్థం. మాఘశుద్ధ సప్తమి నుండి ఒక్కో ప్రాణాన్ని విడుస్తూ ఏకాదశి నాటికి పరమాత్ముని సన్నిధి చేరాడు. ఈ ఐదు రోజుల్ని భీష్మ పంచకాలు అంటారు. ఆఖరి రోజుని భీష్మ ఏకాదశిగా అభివర్ణిస్తారు. భీష్మ అష్టమి నాడు ఇతనికి ఆబ్దిక కర్మలు చేసి తర్పణం విడిస్తే సత్సంతాన ప్రాప్తి కలుగుతుందని ఒక నమ్మకం. ఈ ఏకాదశి విష్ణువుకి కూడా ఎంతో ప్రీతిపాత్రమైనది. ఈరోజు సూర్యోదయం ముందే స్నానం చేసి ఉపవసిస్తే ఇరవై నాలుగు ఏకాదశ ఉపవాస పుణ్యప్రాప్తి అట. అంత విశిష్టత కలిగిందన్నమాట ఈ ఏకాదశి. మరో ఏకాదశి అయిన కృష్ణపక్ష ఏకాదశిని రామసేతు నిర్మాణం జరిగిన గుర్తుగా విజయ ఏకాదశిగా పిలుస్తారు.
ఆదివాసీలైన గోండుల ముఖ్య పండగ మాఘ పౌర్ణమి. ఎక్కడెక్కడో గోండు ప్రజలంతా మహారాష్ట్రలో భండార జిల్లాలో కచార్గఢ్ దన్నేగావ్ పారో పాటర్ అని వారు పిలుచుకునే దీక్షాభూమికి చేరి పెద్ద ఎత్తున జాతరగా జరుపుకుంటారు. అప్పుడు గోండి ధర్మధ్వజాన్ని ఎగురవేస్తారు. ఇదే మాసంలో వచ్చే మరో పండుగ మాఘ బహుళ చతుర్థి, లింగోద్భవం జరిగిన రోజుది. శివపురాణం ద్వారా తెలిసిన విషయం ఇది. అదే మనం శివరాత్రిగా జరుపుకునే ఉపవాస జాగార పండుగ. ఆనాడు శివాలయాలన్నీ భక్తుల శివనామ స్మరణతో మారుమోగిపోతాయి. మరి ఇన్ని పర్వదినాలు కలిగిన మాఘం అమోఘమేగా. ఈ మాసం ఆధ్యాత్మిక మాసం మాత్రమే కాదు, ఇరు మనసుల కుటుంబాల ఏకం చేయగల పెళ్లిళ్ల మాసం కూడా. ధన్యవాదాలు.